నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక మీడియా సమావేశం పెట్టాడు. అయితే ఈ మీడియా సమావేశం అనేటువంటిది నిన్నటి నుంచి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. కారణం ఏమిటి అంటే, ఇప్పటి వరకు కూడా వైసీపీ కార్యాలయం నుంచి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రెస్ మీట్ అంటూ ఒక సమాచారము, ఒక ప్రకటన అనేటువంటిది బయటకు వస్తే, అది సహజంగా కొంతమంది వాళ్ళకి అనుకూలమైనటువంటి మీడియా వాళ్ళు ఉంటారు కదా, ఆ మీడియా ఛానల్స్కి మాత్రం అవి మెసేజ్లు అనేటువంటిది పంపిస్తారు. అది వాళ్ళకి ఏదో గ్రూప్ పెట్టుకుంటారు, ఆ పార్టీ ఆఫీస్ది, ఆ గ్రూప్లో మెసేజ్లు పెట్టుకుంటారు, వాళ్ళని మాత్రమే అక్కడ అలౌ చేస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టినా కూడా అది టైంకి జరగదు. 11ంటికి అని చెప్తాడు. అంటే ఆయనకున్న 11 సీట్లు కాబట్టి 11ంటికనే చెప్తాడు ఆయన ప్రెస్ మీట్. కానీ అది ఎప్పుడు చూసినా కూడా 11:30, 11:45కి ఆ లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈయన ఏమన్నా లేటుగా వచ్చాడా అంటే ఖాళీగానే ఇంట్లోనే ఉంటాడు కదా, అంట్లు తోముకుంటూ బట్టలు తుక్కుంటూ ఇంట్లో బూజులు దులుపుకునే పనులైతే ఈయన చేయడు కదా. తాడేపల్లి ప్యాలెస్లో ఖాళీగానే ఉంటాడు. మరి టైంకి వచ్చి పెడితే టైంకి లైవ్ రావాలిగా. కానీ అది ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే అదంతా కూడా రికార్డు, అదేమీ కూడా నిజంగా వాళ్ళు ఇస్తున్నటువంటి లైవ్ ఫ్రీక్వెన్సీ కాదు. అది ఆల్రెడీ రికార్డ్ చేసిన దాన్ని ఎడిట్లు చేసి అందులో ఈయన మాట్లాడే తప్పులు బూతులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎడిటింగ్ చేసి దాన్ని లైవ్ అని చెప్పి వదిలిపెడతారు. అయితే ఈ అంశం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన బయట మీడియా ముందరకు వచ్చినప్పుడు మాట్లాడేటప్పుడు ఎలాగ తప్పులు దొరుకుతాయి, మరి ప్రెస్ మీట్లో ఎందుకు తప్పులు దొరలట్లేదు అంటే ఎస్, జగన్మోహన్ రెడ్డిది అంతా కూడా రికార్డు లైవే అని అందరికీ తెలిసిపోయింది. దానిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి ఈ రోజున ఒక కొత్త అవతారం ఎత్తాడు. అయితే సహజంగా ఆయన ప్రెస్ మీట్లకు ఇన్విటేషన్ అనేటువంటిది ఓ SMS రూపంలో లేదా వాట్సాప్ మెసేజ్ల రూపంలో వచ్చేది, అది కూడా టెక్స్ట్ రూపంలో. కానీ ఈసారి మాత్రం కొత్తదనాన్ని చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఏమిటయ్యా అంటే, ఇదిగో మీడియా ఇన్విటేషన్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ కోసం ఒక ఇన్విటేషన్నే తయారు చేయించారు. ఇదేమిటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి ఐడి కార్డు. ఆయన చెప్పాడు కదా పార్టీ వాళ్ళందరికీ రేపు జనవరి సంక్రాంతి సమయానికి ఏదో ఐడి కార్డులు ఇస్తా అని చెప్పి, అలాంటి ఐడి కార్డు అది డిజైన్ చేసిన డిజైనర్ ఉంటాడుగా, ప్రెస్ మీట్లకు కూడా వాడేయచ్చులే అని చెప్పి ఓ సాఫ్ట్ కాపీ తీసి పెట్టుకున్నట్టున్నారు పిహెచ్డి ఫైలు, అందులో ప్రెస్ మీట్లకు కూడా వాడేస్తూ ఉన్నారు. ఇదిగోండి మీడియా ఇన్విటేషన్ అని పెట్టి Shri YS Jaganmohan Reddy, former chief minister and president of YSR Congress party, press meet October 23, 2025 Thursday 11 AM, YSR Congress party central office Tadepalli, media cell YSRCP. అసలు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశాలు పెట్టినప్పుడు ఈ రకంగా ఇన్విటేషన్లు పంపించిన చరిత్ర ఉందా? ఆ పార్టీ ఆఫీస్ బీట్ చూసేటువంటి బీట్ రిపోర్టర్లను అడుగుతున్నా, ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ని, నాకు తెలుసు బీట్ రిపోర్టర్లు అంటే ఏమిటి, ఏ రకంగా పార్టీ ఆఫీస్ బీట్స్ చూస్తూ ఉంటారు అనేటువంటిది. ఆ బీట్ రిపోర్టర్లను అందుకే అడుగుతా ఉన్నా, ఎప్పుడైనా ఇలాంటిది ఉందా? మొదటిసారి ఇది పెట్టారు. ఇదొక పక్కనుంటే దీనిపైన పెద్ద ఎత్తున ట్రోల్స్ మొదలైనవి. ఆయనట్ట మీడియా సమావేశం గురించి పెట్టాడో లేదో ఆ ఇన్విటేషన్, వెంటనే దాన్ని మీమ్ స్టార్ కదా జగన్మోహన్ రెడ్డి, అందుకని ఏం చేశారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనేమో ఫోర్మర్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి పెట్టించుకుంటే ఇక్కడ వీళ్ళు మాత్రం ఇందులో ఖైదీ నెంబర్ 6093 అని రాశారు. ట్రోలింగ్ అక్కడే మొదలు పెట్టారు. ఆ తర్వాత ప్రెసిడెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మిగతాదంతా యాస్టీజ్ అలా వదిలారు. కానీ ఆయనకి మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అని పిలిపించుకోవడం అలవాటు కదా, అందుకని చెప్పి ఆయన Shri YS Jaganmohan Reddy former chief minister అని పెట్టుకుంటే ఇక్కడ పాపం దీన్ని ట్రోల్ చేసే వాళ్ళు మాత్రం ఖైదీ నెంబర్ 6093 అని పెట్టారు. ఇకపోతే ఈ మీడియా ఇన్విటేషన్ పెట్టడం పైన మీమ్స్ కూడా చూడండి. ఎప్పుడూ మెసేజ్లు పెట్టించేవాడు ఇన్విటేషన్ కార్డు పెట్టాడంటే ఏదో పెద్ద ప్లానింగే అని చెప్పి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ ఇన్విటేషన్ పైన కూడా ట్రోల్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు. అయితే సరే, మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా నిజంగా 11ంటికి అని చెప్పి వాళ్లే వదిలిపెట్టారు కదా వైఎస్ఆర్సీపీ మీడియా సెల్ అని, మరి 11ంటికి ప్రెస్ మీట్ మొదలైందా అంటే లేదు. మళ్ళీ ఈరోజు కూడా రికార్డు దాన్ని ఎడిట్ చేసేటప్పటికి లేట్ అయింది. మళ్ళీ 11:30 తర్వాతే ఆ లైవ్ అనేది ప్రారంభమైంది. అది సాక్ష్యాలతో సహా మీకు చూపిస్తా. సాక్ష్యాలతో సహా ఎక్కడ చూపిస్తానయ్యా అంటే సాక్షిలోనే చూపిస్తా. 11ంటికి ప్రెస్ మీట్ అని పెట్టారు. ఆ తర్వాత ఏం చేశారు, 11ంటికి సాక్షిలో లైవ్ స్టార్ట్ అయిందా అని చూస్తే స్టార్ట్ కాల, అప్కమింగ్ అని పెట్టి ఎప్పటి నుంచి షెడ్యూల్డ్ ఫర్ 23/10/2025 11:10 AM అంటే 11ంటికి లైవ్ స్టార్ట్ కాలేదు, 11:10కి షెడ్యూల్ చేశాము అని చెప్పి పెట్టారు. పోనీ 11:10కైనా మొదలైందా అంటే అది లేదు. మళ్ళీ ఎన్నింటికయ్యా మొదలైంది అంటే 11:45. This live event will begin in 23rd October at 11:45 AM. 11ంటికి press meet పెడితే లైవ్ 11ంటికి స్టార్ట్ అవ్వాలి. పోను 2 నిమిషాలు 3 నిమిషాలు లేట్ అయ్యిద్ది అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇంటి నుంచి బయలుదేరి పార్టీ ఆఫీస్ ఇంకెక్కడో ఉంది అక్కడికి వెళ్ళాలా? మొత్తం అంతా అక్కడే కదా, తాడేపల్లి ప్యాలెస్లోనే కదా. ఆయన ఉంటున్న దగ్గర ఒక 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చాడంటే అని అనుకోవచ్చు. 45 నిమిషాల పాటు లైవ్ ఇవ్వట్లేదు అని అంటే ఎడిటింగ్ జరుగుతోందని అర్థమైపోద్ది కదా. ఇకపోతే నెక్స్ట్ వద్దాం. ఇక్కడ దొరికిపోయారు మళ్ళీ, ఇది రికార్డెడ్ లైవే, లైవ్ ఇవ్వలేదు అనేది మళ్ళీ దొరికిపోయారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో మరో ఆణిముత్యం, మరో అద్భుతాన్ని కూడా చూద్దాం.
Run out of Google data center.
Google data centre గురించి మాట్లాడుతున్నారు కానీ గతంలో ప్రెస్ మీట్లకి ఈ ప్రెస్ మీట్కి మాత్రం చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఈ కడ్డీ మైక్ ఉంది చూసారా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది అదొక్కటే కనిపించేది. కానీ ఈరోజు మాత్రం చూడండి, ఈ మూల నుంచి ఈ మూల వరకు మొత్తం మైకులే, ఈ మూల నుంచి ఇవన్నీ కూడా మైకులే. ఎన్టీవీ, ఇంకోటేదో TV9, India Today, Sakshi, ఇంకో ఛానల్ ఏఎన్ఐ, ఇంకేదో, మొత్తం అంతా కూడా బ్లూ మీడియా ఛానల్స్ అన్నింటినీ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశం పెట్టాడు. ఆ మైకులన్నీ కనిపించేలా పెట్టారు. ఎందుకంటే ఎవరు రావట్లేదు, ఎవరిని రానివ్వట్లేదు, ఎవరైనా లోపలికి రావాలి అంటే వాళ్ళ సెల్ ఫోన్లన్నీ బయట డిపాజిట్లు చేయాలి అని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ల పైన అనేక విమర్శలు, అనేక చర్చలు జరుగుతూ ఉంటే లేదు లేదు, నా ఛానల్స్కి రిపోర్టర్లు వస్తున్నారు, ఇదిగో వాళ్ళందరినీ చూపిస్తా నేను, ఇన్ని ఛానల్స్ వస్తున్నాయి నా ప్రెస్ మీట్కి అని చెప్పుకోవడానికి ఇది జగన్మోహన్ రెడ్డి. ఈ దాని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఇందుక ఇన్ని వేషాలు వేస్తూ ఇన్ని చేస్తూ ఉండే బదులు నిజంగా జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, అందరూ అడుగుతా ఉన్నారు కదా, నిన్ను గెలిపించింది ఎందుకు, నీతో పాటు 11 మందిని గెలిపించింది ఎందుకు, అసెంబ్లీకే వెళ్ళొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, నువ్వు వెళ్తే నీకు మైక్ ఇస్తారో లేదో తెలుస్తుంది, కానీ నేను వెళ్ళను అని భీష్మించుకుని కూర్చుని నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వెళ్తాను, నాకు 2 గంటలు మాట్లాడే టైం ఇస్తేనే నేను వెళ్తాను, ఎందుకు ఈ మొంకి పట్లు, ఎందుకు ఈ డ్రామాలన్నీ కూడా? ఎవరు అడిగారు? ఎవరిని నమ్మబలకడానికి, ఎవరిని మళ్ళీ మోసం చేయడానికి? నిజంగా ప్రజల పట్ల, సమాజం పట్ల, రాష్ట్రం పట్ల బాధ్యత, చిత్తశుద్ధి అనేటువంటి ఉన్నటువంటి నిఖార్సైనటువంటి రాజకీయ నాయకుడైతే ఇన్ని వేషాలు వేయడు కదా. ఇదిగో నా దగ్గరికి, నా మీడియా సమావేశానికి ఇంతమంది వస్తున్నారు, నా మీడియా సమావేశానికి ఇన్ని ఛానల్స్ వస్తాయి, నిజంగా వస్తే అన్ని ఛానల్స్ని పిలవాలి కదా. ఈ రోజున మీకు పక్షపాతం లేదు, మీకు ఎవరితోటి ఎలాంటి విరోధం లేదు, అన్ని ఛానల్స్ని పిలవాలి కదా. కేవలం ఈ 5-6 ఛానల్సే ఉన్నాయా? ఈ 5-6 ఛానల్స్ మాత్రమే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండే ఛానల్స్, అందుకే వాళ్ళని మాత్రమే పిలుస్తాడు. ఎన్ని ఛానల్స్ ఉన్నాయి? ABN ఉంది, TV5 ఉంది, ETV ఉంది. ఆహాహా, ఈ 3 అంటే జగన్మోహన్ రెడ్డికి పడవు కదా, అందుకని ఈ మూడింటిని పిలవడు. ఇంకా బోల్డ్ అని ఛానల్స్ ఉన్నాయి కదా, 10 TV ఉంది, HMTV ఉంది, ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ ఉంది, అరే వాటిని పిలవచ్చు కదా. నేషనల్ మీడియా టైమ్స్ now ఉంది. ఓకే, నేషనల్ మీడియా అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 11 మోహన్ రెడ్డి కాబట్టి ఆయన పెద్దగా పట్టించుకోరేమో, కానీ మిగతా వాళ్ళందరినీ కూడా పిలవచ్చుగా. వాళ్ళందరినీ పిలవరు ఎందుకు? కేవలం సెలెక్టివ్గా ఈ 5-6 ఛానల్స్ని మాత్రమే ఎందుకు పిలుచుకుంటారు? అంటే ఇవి మీ బ్లూ మీడియా మీకు అనుకూలంగా రాతలు రాస్తారు, మీరు ఏ స్క్రిప్ట్ అయితే ఇస్తారో క్వశ్చన్లు అడగమని చెప్పి వాటిని మాత్రమే అడుగుతారు అనా? ఇట్లాంటి మోసాలతోటి, ఇలాంటి నమ్మబలికేటువంటి అబద్ధాలతోటి ఈ దగాకోరు బతుకు ఎంతకాలం సాగుతుంది? ప్రజలు ఎంతకాలం నమ్ముతారు? ఇలా చేస్తా ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందా? 5 ఏళ్ల పాటు చూశారు జగన్మోహన్ రెడ్డి అరాచకం అంటే ఏమిటో. మళ్ళీ నమ్మేటువంటి పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేవు. ఇవన్నీ కూడా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి రాజకీయంగా పతనం అయిపోతా ఉన్నాడు. ఆ విషయం తనకే అర్థమవుతా ఉంది. అందుకని ఏదో ఒక రకంగా రోజుకో కొత్త వేషం వేసి, రోజుకో కొత్త డ్రామా సృష్టించి ప్రజల నోట్లో నానాలి, చర్చల్లో ఉండాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆకాంక్ష. అందుకని ఇలాంటి నీచాలన్నిటికీ కూడా తెగబడతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.